మిత్రులందరికీ నమస్కారం. ఉద్యోగ పెన్షనర్లకు EPFO గొప్ప శుభవార్త అయితే చెప్పింది. దీపావళి కానుకగా ఏమొచ్చింది, ఏంటి అనేది చూసేద్దాం. దేశంలోని వేతన జీవులకు ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ తీపి కబురు అయితే చెప్పింది. ఈ మేరకు పార్షియల్ విత్డ్రా నిబంధనలు మరింత సులభతరం చేస్తూ కీలక నిర్ణయం తీసుకున్నది. దీంతో ఉద్యోగులకు మెడికల్ అత్యవసరాలు, వివాహం, ఇల్లు కొనుగోలు లేదా నిర్మాణం వంటి అవసరాలకు అర్హత కలిగిన బ్యాలెన్స్ 100% వరకు డ్రా చేసుకునే అవకాశం అయితే కల్పించింది. తాజా నిబంధనల మేరకు పార్షల్ లేదా పూర్తి డబ్బు విత్డ్రాకు ఎంప్లాయర్ అనుమతి అవసరం లేదు. యూఏఎన్తో ఆధార్, పాన్, బ్యాంక్ డీటెయిల్స్ లింక్ చేసి ఉంటే మొత్తం ప్రాసెస్ ఆన్లైన్లోనే పూర్తి చేయవచ్చు. కాంపోజిట్ క్లెయిమ్ ఫారం అంటే ఆధార్ ఉపయోగించి సులభతరం దరఖాస్తు చేసుకోవచ్చు. కాగా ఇది వరకు మెడికల్, వివాహం లేదా ఇల్లు నిర్మాణం వంటి కారణాల పలు సర్టిఫికెట్లు సమర్పించాల్సి ఉండేది. ఇప్పుడు సెల్ఫ్ సర్టిఫికేషన్ ఇస్తే సరిపోతుంది. 11 ముఖ్య కారణాలు పార్షియల్ విత్డ్రాకు అనుమతిస్తారు. వాటిలో మెడికల్ చికిత్స, ఉన్నత చదువులు, వివాహం, ఇల్లు కొనుగోలు లేదా నిర్మాణం or renovation, home loan repayment, electricity cut వంటి అత్యవసరాలు ఉన్నాయి. రిటైర్మెంట్ ముందు ఒక సంవత్సరం పీఎఫ్లో 90% విత్డ్రా చేసుకోవచ్చు. ఇక 5 సంవత్సరాల సర్వీస్కు ముందు విత్డ్రా చేస్తే టీడీఎస్ వర్తిస్తుంది. అందుకు ఫామ్ 331 ఉపయోగించి దరఖాస్తు చేసుకోవాలి ఉంటుంది. మరిన్ని వివరాలకు ఉద్యోగులు యూనిఫైడ్ పోర్టల్ mem.epfindia.gov.in website సంప్రదించవచ్చు. ఇటీవల పీఎఫ్ విత్డ్రా నిబంధనలు సరళీకృతం చేయడంతో 2025లో విత్డ్రా అప్లికేషన్ 20 శాతానికి పెరిగినట్లు ఈపీ పేర్కొంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.